ఇక్కడ కాకరకాయలేనాయండి. ఇక్కడ చూడండి వైట్ కాకర. ఇది ఎప్పుడైందో నేను చూసుకోలేదు, ఇప్పుడు సడన్ గా చూస్తే కనిపిస్తుంది. చూడండి వైట్ కాకర సూపర్ ఉంది. ఓ ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇగో ఇక్కడ కూడా ఒక వావ్, అసలు ఇది ఉన్నాయని కూడా నాకు తెలియదండి, ఇప్పుడే చూస్తున్నా నేను. ఎంత బాగైనాయో చూడండి ఇవి. చూడండి కాకరకాయలు, ఇక్కడ ఒకటి మూడు అయినాయి. ఇంకా గ్రీన్ కూడా అయింది చూడండి. అసలు నేను నిన్న మొన్న ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి మొక్కలు అనుకొని ఇక్కడ సైడ్ నేను కాన్సన్ట్రేషన్ పెట్టలేదు, కానీ మంచిగా అయినాయి. ఇక్కడ బుడుమ చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంకా పిందెలు ఉన్నట్టున్నాయండి.
చూడండి, మన ఫామ్ గార్డెన్లో అయితే కొత్త పంట మరొకటి యాడ్ అయింది. ఆ మూడైతే వైట్ కాకరకాయలు, 2 గ్రీన్ కాకరకాయలు అయితే వచ్చినాయండి.